మరో ప్రశ్న, ధ్యానం తీవ్రంగా చేస్తే మన శరీరము దాన్ని రిసీవ్ చేసుకోగలదా? అంటే అమితమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ మనలోకి వస్తే మనం అంత అంత యొక్క కాస్మిక్ ఎనర్జీని మనం నిలుపుకోవటానికి మన శరీరము తట్టుకుంటుందా అని చెప్పి అడిగారు. చాలా మంచి ప్రశ్న. ఫిలడెల్ఫియా నుంచి అడిగారు, తెలుగు ఫ్యామిలీ. అయితే ఇది చాలా వరకు కరెక్టే. మనం ఎక్కువ సాధన చేస్తూ ఉంటే, తీవ్రమైన సాధనలు అంటే రోజుల తరబడి ధ్యానం కంటిన్యూస్గా చేసే వాళ్ళకి వాళ్ళకు వాళ్ళ శరీరానికి మించినటువంటి కాస్మిక్ ఎనర్జీ మొత్తం వాళ్ళు రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఆ కుండ మొత్తం నిండిపోయి ఉంటుంది అనమాట. ఒక అనుకుంటే మనం ఒక పాట్ లాగా ఉంటే ఆ పాట్లోకి మనము నీరు నింపుతూ ఉంటే ఫుల్ అయిపోయి ఎలాగైతే పొర్లుతుందో అలాగే మన శరీరంతో కాస్మిక్ ఎనర్జీ వచ్చినాక దాన్ని మనం నిలుపుకోవడానికి కుదరదు. అందుకే శక్తి అనేది ఎప్పుడు ప్రవాహం లాగా వెళ్ళిపోతూ ఉంటుంది అనేది. అయితే దీనికి ఒక ప్రత్యామ్నాయం ఏం చేశారంటే యోగులు, ఋషులు వీళ్ళంతా కూడా గడ్డం పెంచుకుంటారు కదా, దీంట్లో నిక్షిప్తం చేస్తారు లేదా జుట్టులో నిక్షిప్తం చేస్తారు. అలాంటి ఒక టెక్నాలజీ ఉంది, అది నేను మీకు నేర్పిస్తాను. అది కూడా ఎలా మీరు గడ్డంలో నిలుపుకోవాలి ఆ శక్తిని అని. అయితే మీకు ఇప్పుడే ఇదంతా జరగదు. మీకు నా సాధారణమైనటువంటి ఒక గంట రెండు గంటల ధ్యానంలో మీరు దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలు చేసిన తర్వాత ఆ స్టేటస్ వస్తుంది. అప్పటికి మీకు తెలిసిపోద్ది ఇది ఎలా చేయాలో కూడా. అందుకని దీని గురించి పెద్దగా ఆలోచించొద్దు, అంత కన్ఫ్యూజన్స్ కానీ దీని మీద అంత ఇది కానీ, ఒకవేళ ఎక్కువైనా మీకేం పెద్దగా ఏం జరగదు. కాకపోతే శక్తి వృధా అయిపోద్ది కదా, ఆ శక్తిని మనం యోగ శక్తిని ఎవరికైనా మంచి కోసం ఉపయోగించవచ్చు కదా. అందుకని మనం గడ్డంలోనూ లేకపోతే జుట్టులోనూ మనం దాపెట్టుకోవచ్చు, దాపెట్టుకొని ఇంకొకరికి ఉపయోగించవచ్చు. ఇప్పుడు నేనున్నాను, చాలామందికి హీల్ చేస్తుంటా, ఇంతకుముందు చేస్తున్నాను, మధ్యకాలంలో దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి మానేశాను అవన్నీ. రీసెంట్గా ఎవరో కొంతమంది ఉంటే వాళ్ళ మీద చేస్తున్నప్పుడు నా యోగ శక్తిని వాళ్ళకు ఉపయోగిస్తుంటాను అనమాట. వాళ్ళకి అది అర్థమవ్వక ఎంత ఇవ్వమంటారు గురుగారు అది ఇది అంటారు. మంచి జరిగింది కదా అమ్మా, ఇంక వదిలేసేయండి, డబ్బులతో పని ఏముంది, మా యోగ శక్తిని మీరు ఖరీదు కట్టడానికి కుదరదు కదా అని చెప్పి వాళ్ళకి ఏదో సర్ది చెప్తున్నాను తప్ప మన యోగ శక్తిని అలా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇంకొకరి కోసం వాడచ్చు, ఇంకొకరి నుంచి మన యోగ శక్తిని తీసుకోవచ్చు, మనం కూడా యోగ శక్తిని ఇవ్వచ్చు. ముఖ్యంగా భార్య భర్తల మధ్య కూడా వాళ్ళు శృంగారంలో ఉన్నప్పుడు ఒకరి యోగ శక్తిని ఇంకొకరు, ఇంకొకరు యోగ శక్తిని ఇంకొకరు ట్రాన్స్ఫర్ చేసే ఒక విద్య కూడా ఉంది దీనికి. మా గురుగారు నాకు నేర్పించున్నారు. అయితే ఈ యోగ శక్తులు ఇట్లా అన్నిటి గురించి ఎక్కువ టెన్షన్ పెట్టుకొని మనసు అంత పాడు చేసుకోవద్దు దయచేసి. అంత కన్ ఎక్కువ మ్యాటర్ తీసుకోవద్దు మీరు. ఇప్పుడు ఏదైనా మనం కారు కొనాలంటే ఒకటి రెండు షోరూమ్లకు వెళ్తే పెద్ద టెన్షన్ ఉండదు, రెండిట్లో ఒక ఆల్టర్నేటివ్ మనం సెలెక్ట్ చేసుకుంటాం, అయిపోద్ది, కారు కొనేస్తాం. అలా కాకుండా మనం పది షోరూమ్లు పది పది కార్లు షోరూంలో తిరిగిన తర్వాత కన్ఫ్యూజన్ వస్తుంది. ఎందుకు వస్తుందంటే ప్రతి కారు సంబంధించిన దాంట్లో ఒక్కొక్క బెస్ట్ ఫ్యూచర్ ఉంటుంది. అన్ని ఫ్యూచర్స్ను మనం కలిపి ఒకే దాంట్లో తీసుకురావాలంటే అది ఎప్పటికీ మ్యాచ్ అవ్వదు, కన్ఫ్యూజన్ విపరీతంగా వచ్చేస్తుంది, మనం నిర్ణయం కూడా తీసుకోలేము. అందుకని మీరు అవన్నీ చెత్తంతా మైండ్లో పెట్టుకోకండి. ఆ యోగ శక్తులు లేకపోతే కుండలి శక్తులు, ఈ యొక్క భూచక్రాలు ఇవన్నీ పెట్టుకోమాకండి మైండ్లో. నేను చెప్పేది ఒకటే, మీరు సాధ్యమైనంత వరకు మెటీరియల్ ఏవి తీసుకోవద్దు. ధ్యానం అల్టిమేట్. ఇది పూర్తిగా భగవంతుడికి సంబంధించినటువంటి ఒక మార్గము, అంటే సృష్టికర్త మార్గము, ఈ విశ్వ యొక్క నియమాలకు సంబంధించిన మార్గము, ఈ విశ్వ మేధస్సుకు సంబంధించిన మార్గం ఇది. సో ఇది ఇలాగే కనెక్ట్ చేయండి. ఇంకా యోగశక్తి గురించి కానీ లేకపోతే త్వరగా మరణం గురించి వస్తుందని కానీ ఇలాంటివన్నీ ఆలోచించద్దు. ఎందుకంటే మెటీరియల్ ఎక్కువ తీసుకోవద్దు మైండ్లోకి. అందుకే యోగ శాస్త్రాల్లో కూడా స్వచ్ఛంగా చెప్పబడింది, ఆధ్యాత్మికత జీవితంలో ఎక్కువ తెలుసుకోవద్దు అని. అందుకని ఎక్కువ గ్రంథాలు ఎక్కువ చదివితే కన్ఫ్యూజన్స్ వస్తాయి. ఎందుకంత మెటీరియల్ మనకు? జ్ఞానం ఉంది చాలు, దాంట్లో జ్ఞానం మనకి ఎంత అవసరం అంత వస్తుంటుంది, మోక్షం పొందుదాం, ప్రశాంతంగా ఉంటుంది, అయిపోయింది పంచాయతీ, క్లోజ్. <laughs> లోకా సమస్త సుఖినో భవంతు, సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.